కృష్ణాజిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం సీతనపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో 6 మృతి చెందారు. మరికొంతమందికి గాయాల పాలయ్యారు. పాండిచ్చేరి నుంచి భీమవరం వైపుగా రొయ్యల మేత లోడ్లో వెళ్తున్న కంటైనర్ అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా తాళ్లరేవు వద్ద కృత్తివెన్ను మండలం మునిపెడ వస్తున్న బొలెరో వ్యాన్ సీతనపల్లి వద్ద పుల్లల లోడ్తో వెళ్తున్న ట్రాక్టర్ ని ఢీకొంది. ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో కంటైనర్ ను ఢీకొన్న బొలెరో. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే మృతి చెందిన 5గురు, గాయపడిన మరో 6గురిని మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మరొకరు మృతి చెందారు. తెల్లవారుజామున 4 గంటల సమయంలో జరిగిన రోడ్డు ప్రమాదం. జాతీయ రహదారిపై నిలిచిపోయిన ట్రాఫిక్, సహాయక చర్యలు చేపట్టిన పోలీసులు, స్థానికులు.
తెల్లవారుజామున సుమారు 4:30-5 గంటల ప్రాంతంలో కృత్తివెన్ను మండలము కృష్ణా జిల్లా వద్ద మనకి ఇండియన్ ఆయిల్ బంక్ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. టువర్డ్స్ పెడన నుంచి లోసరి బ్రిడ్జి వైపు ఒక కంటైనర్ వెళ్తా ఉన్నది. అలాగే లోసరి బ్రిడ్జి వైపు నుంచి ఒక అశోక లైలాండ్ ఒక 10 మెంబర్స్ దాంట్లో ప్యాసింజర్స్ ఎక్కి చేపల ఫిషింగ్ పట్టడానికి వెళ్తా ఉన్నారు టువర్డ్స్ పెడన. అలాగే ఈ లోసరి బ్రిడ్జి వైపు నుంచి పెడన వైపు ఒక ట్రాక్టర్ కూడా కట్టెల లోడ్తో వెళ్తా ఉన్నది. ఈ అశోక లైలాండ్ లో ఉన్న డ్రైవరు ఏదన్నా ముందు ఉన్న ట్రాక్టర్ ని తప్పించబోయి దాన్ని కొట్టి ఇటు కంటైనర్ వెళ్తున్న దాన్ని హిట్ చేసినట్టు అనిపిస్తా ఉన్నది ప్రాథమికంగా. దాంట్లో స్పాట్ లో కంటైనర్ డ్రైవర్ చనిపోయాడు. అలాగే అశోక లైలాండ్ లో ఉన్న ఒక నలుగురు స్పాట్ లో టోటల్ గా ఒక 5 మెంబర్స్ ఇక్కడ చనిపోవటం జరిగింది. ఈ అశోక లైలాండ్ లో ఉన్న నలుగురిని గవర్నమెంట్ హాస్పిటల్ మచిలీపట్నం పంపిస్తే అక్కడ ట్రీట్మెంట్ పొందుతా ఇంకొక అతను చనిపోయాడు. టోటల్ గా ప్రస్తుతానికి ఒక 6 మంది చనిపోయి ఉన్నారు. ఇక్కడ మన పెడన సిఐ గారు, కృత్తివెన్ను ఎస్ఐ గారు అందరం మేము స్పాట్ లో తెలంగాణ విజిట్ చేశాము. ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మాకు బాగా సహకారం చేశారు. అందరూ కూడా ఈ డెడ్ బాడీస్ పట్టడం కానీ, ఇరుక్కున్న బండ్లు తీయటం కానీ ప్రజలందరూ కూడా మాకు బాగా సహకారం చేశారు. కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాము. ఎలా జరిగిందనేది దర్యాప్తులో తెలుస్తాం.
సార్.